అందరికీ నమస్తే అండి. వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యి 3 నెలల నుంచి జైల్లో ఉన్నారు. సేమ్ వల్లభనేని వంశీ గారి కంటే రాజకీయాల్లో కాస్త సీనియర్ కొడాలి నాని గారు. సేమ్ అదే భావజాలం, అదే తరహా రాజకీయం, అదే తరహా మాట తీరు. తెలుగుదేశం పార్టీకి, నారా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి అదే తరహా బద్ధశత్రువు, అదే కమ్యూనిటీ. తెలుగుదేశం పార్టీలో రాజకీయంగా పునాదులు వేసుకుని నాయకుడిగా ఎదిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన 2014 ఎన్నికలకు ముందు వైసీపీలో చేరితే, ఈయన వల్లభనేని వంశీ గారు 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత వైసీపీలో చేరారు. ఇద్దరికీ అదే తేడా. ఇప్పుడు వల్లభనేని వంశీ గారు జైల్లో ఉన్నారు 3 నెలల నుంచి. ఆయన అంటే ఆల్రెడీ 4 కేసులు, అక్కడ తెలుగుదేశం పార్టీ మీద దాడి, పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం కావచ్చు, అక్కడ సత్యవర్ధన్ అనే యువకుడిని ఎస్సీ ఎస్టీ కులం పేరుతో దూషించడం కావచ్చు, ఆ తర్వాత అతన్ని కిడ్నాప్ చేసిన కేసు కావచ్చు. ఆ 3 కేసుల తర్వాత తాజాగా మట్టి గ్రావెల్ అక్రమ దందా దాదాపుగా 100 కోట్లు అవినీతి చేశారనే కేసు, దాంతోపాటు నకిలీ ఇళ్ల పట్టాలని ఇచ్చారనే కేసు. సో ఇప్పుడు కొడాలి నాని గారి మీద కూడా సేమ్ ఇదే తరహా కేసులు వెంటాడుతున్నాయి. గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగింది. గుడివాడలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం రావి వెంకటేశ్వరరావు గారి కార్యాలయం మీద దాడి జరిగింది. పెట్రోల్ ప్యాకెట్లు పట్టుకొని దాడి చేశారు. ఆల్రెడీ ఈ కేసులో కొడాలి నాని గారి ప్రధాన అనుచరులు అరెస్ట్ అయ్యారు, పోలీసుల అదుపులో ఉన్నారు. ఈ కేసులో కొడాలి నాని గారి పేరు ఇంకా బయటకు రాలేదంతే. అలాగే గన్నవరం నియోజకవర్గంలో ఎలాగైతే మట్టి గ్రావెల్ తరలింపులో దాదాపుగా 100 కోట్లు అవినీతి జరిగినట్టు విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిందో, సిట్ ఎంక్వైరీ చేసిందో, గుడివాడ నియోజకవర్గంలో కూడా సుమారుగా 200 కోట్లు అవినీతి జరిగిందని, సేమ్ ఇక్కడ కూడా జగనన్న కాలనీలకు మట్టిని తరలించే క్రమంలో చాలా తక్కువ, అంటే ఏంటది, కొంతమంది బినామీలను వాడుకొని అసలు వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళ ఖాతాల్లో కోటి రూపాయలు, 50 లక్షలు, 55 లక్షలు, 60 లక్షలు వాళ్ళ అకౌంట్లో వేసి సైలెంట్గా వాళ్ళకు కూడా తెలియకుండా ఆ అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి మళ్ళించేశారు. ఇవి ఆల్రెడీ విజిలెన్స్ దర్యాప్తులో పేర్లతో సహా బయటకు వచ్చాయి, ఆధారాలతో సహా బయటకు వచ్చాయి. సో దీన్ని ప్రస్తుతానికి లోపాయికారిగా కొంచెం లోతుగా దర్యాప్తు జరుగుతోంది. దీనిలో కొడాలి నాని గారి పాత్ర ఎంత ఈ అవినీతిలో అనేది తీస్తున్నారు, అంతర్గతంగా విచారణ జరుగుతోంది. సేమ్ గన్నవరంలో ఎలాగైతే మట్టి గ్రావెల్ అక్రమ తరలింపు కేసు, ఇక్కడ కూడా అంతే. అలాగే నోటి దురుసు కేసు, బెదిరింపు కేసు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు కొడాలి నాని గారిని కూడా రేపో మాపో అరెస్ట్ చేయొచ్చు, మీన్స్ వచ్చే నెలలోనో ఆ తర్వాత నెలలోనో అరెస్ట్ చేయొచ్చు. వల్లభనేని వంశీ గారు బెయిల్ మీద బయటకు వచ్చిన వెంటనే కొడాలి నాని గారిని అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోకర్లా. అయితే కొడాలి నాని గారు చాలా ప్లాన్డ్గా, నిజానికి ఆయన హెల్త్ కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఉంది. ఆయనకున్న అలవాట్ల రీత్యా, ఆయనకున్న వయసు రీత్యా కొంత ఇబ్బందికరంగా ఉంది. ఆయన నెల రోజుల కిందట, నెల 15 రోజుల కిందట అనుకుంటా ఆల్రెడీ హైదరాబాద్లో, అంటే ఒక చిన్న గ్యాస్ట్రిక్ సమస్యతో హైదరాబాద్లోని హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అక్కడ నుంచి ఆయన గుండె వాల్స్లో 3 వాల్స్ సరిగ్గా పనిచేయడం లేదు, మూసుకుపోయాయి, ఎప్పటికైనా ఇది ఇబ్బందికరమే అని చెప్పి బైపాస్ సర్జరీ చేయాలని, వాల్స్ సరిచేయాలని అతన్ని ముంబైలోని హాస్పిటల్కి తీసుకెళ్ళి హార్ట్ ఆపరేషన్ చేశారు. ఆ తర్వాత అది సక్సెస్ అయింది, కోలుకున్నారు. సో ఇప్పుడు కొడాలి నాని గారు దాదాపుగా బాగానే ఉన్నారు, కోలుకున్నారు. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఈరోజు ఉదయం నుంచి వినిపిస్తున్న మాట ఏంటంటే అతన్ని అమెరికా తీసుకువెళ్తున్నారు, కాస్త అత్యున్నత వైద్యం కోసం ఒక 3-4 నెలల పాటు అక్కడ వైద్యం తీసుకొని చికిత్స తీసుకొని విశ్రాంతి తీసుకునే నిమిత్తం ఆయన అమెరికా వెళ్ళబోతున్నారు అనేది రాజకీయ వర్గాల్లో ఉదయం నుంచి వస్తున్న వార్త. ఇదే సందర్భంలో దీనికి ప్యారలల్గా మరో వార్త కూడా వస్తుంది. కొడాలి నాని గారి మీద జరుగుతున్న అంటే గుడివాడ నియోజకవర్గంలో జరిగిన మట్టి అక్రమ తరలింపు మీద విజిలెన్స్ విచారణ పూర్తయింది, ప్రభుత్వానికి నివేదిక అయింది, అందింది. దాని మీద ఏసీబీ విచారణ కూడా జరిగింది. సో దీని మీద రేపో మాపో కొడాలి నాని గారికి నోటీసులు ఇస్తారు, కొడాలి నాని గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అనే వార్త కూడా గుప్పుమన్నది. సో కొడాలి నాని గారు అమెరికా వెళ్తారు అనే ఒక వార్త, మరోవైపు ఆయన మీద కేసు నమోదు చేసి విచారిస్తారనే వార్త, రెండు ప్యారలల్గా ఒకే రోజు బయటకు వచ్చాయి. రెండిట్లో ఏది కూడా 100% వాస్తవం కాదు, రెండు కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న పుకార్లే. సరే, పుకార్లు చెప్పడానికి నాకేం పని లేదా? సో నేను కొంచెం లోతుగా అడిగా, మనకున్న సోర్సుల ద్వారా కొంత డిపార్ట్మెంట్లోనూ వాళ్ళని వీళ్ళని అడిగాను. అడిగితే కొడాలి నాని గారిని ఈ నెలలోనే అరెస్ట్ చేస్తారు, అంటే మహానాడు తరువాత మేబీ జూన్ 15, 20 తేదీల్లోగా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. 100% అతన్ని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకు ఒక 3-4 కేసులు సిద్ధంగా ఉన్నాయి, వేరువేరు కేసులు. ఇప్పుడు వల్లభనేని వంశీ గారిని ఎలాగైతే అరెస్ట్ చేసి బెయిల్ మీద బయటికి కూడా రాకుండా పూర్తి స్థాయి ఆధారాలతో గట్టిగా పట్టుకున్నారో, ఒడిసి పట్టారో, సేమ్ కొడాలి నాని గారిని కూడా లోపల వేసిన తర్వాత అంత ఈజీగా బెయిల్ దక్కకూడదు, కనీసం ఒక 3-4 నెలల లోపల ఉండేలా ఉండాలన్నమాట. సో ఆ తరహాలో ప్లాన్ చేస్తున్నారు. అందుకు దానికి సంబంధించిన ఆధారాలు, సాక్ష్యాలన్నీ కూడా దక్కాయి, చిక్కాయి. సో అన్నీ సిద్ధం చేసుకొని అరెస్ట్ చేస్తే కోర్టులు కూడా వెంటనే బెయిల్ ఇవ్వవు కదా అనే ఆలోచనతో ప్రభుత్వం కొంచెం జాగ్రత్తగా వెళ్తున్నారనమాట. చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా, చాలా ప్రీప్లాన్డ్గా వెళ్తున్నారు. ఒకవేళ వీళ్ళు అరెస్ట్ చేసిన వెంటనే కోర్టులు బెయిల్ ఇచ్చే అనుకోండి, అది కక్ష సాధింపు కిందకు వస్తుంది, వాళ్ళకి సింపతిగా మారుతుంది, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాళ్ళకే పైచేయి సాధిస్తారు. అదే పూర్తి స్థాయి ఆధారాలు, సాక్ష్యాలు ఉండి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు చూపించారనుకోండి, వాళ్ళ కోర్టు రిమాండ్ విధించిందనుకోండి, ఆ రిమాండ్ పొడిగించిందనుకోండి, సో వాళ్ళు చట్టం ప్రకారం కూడా ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. సో ఇదే టైంలో ఆయన అమెరికా వెళ్తారు అనే వార్త రావడం, అయితే ఆయన అమెరికా వెళ్తారనేది గాసిప్పు, పూర్తి స్థాయిలో వాస్తవం కాదు. మేబీ అది ఆయన సన్నిహితులు, ఆయన కుటుంబ సభ్యులు కన్ఫర్మ్ చేయాలి. Thank you.